ఇక్కడ వేస్తాము. వేసిన తర్వాత వాటర్ లాగా వస్తుంది అనమాట. అది రాసుకుంటే మన జుట్టు అనేది ఆరోగ్యంగా అంటే ఉంటుంది అనమాట. అంతే కదా?
ఈ తేనెటీగల పరిశ్రమని మేము దాదాపు 25 సంవత్సరాల నుంచి ఇక్కడ అరకులో వచ్చి ఈ తేనెటీగల బాక్స్ అనేది పెట్టడం, పెంపకం చేయడం జరుగుతుంది. దాని ద్వారా వచ్చిన తేనెని మేము ఇక్కడే సేల్ చేసి, మళ్ళా మేము పురుగు మందులు కొట్టని ప్రాంతాల్లో మళ్ళా ఈ తేనెటీగల బాక్సుని షిఫ్టింగ్ చేసి, మళ్ళా అక్కడ తేనె తీసుకొని, మళ్ళా అక్కడే సేల్ చేసుకొని, అట్లా ప్రాంతాల వారీగా తిరుగుతూ ఉంటాం. ఎక్కడైతే పురుగు మందులు కొట్టకోకుండా ఉంటారో అక్కడ ఈ తేనెటీగల బాక్సుల్ని పెట్టడం అనేది జరుగుతుంది. దాని ద్వారా మాకు ఉపాధి చేకూరుతుంది.
ఓకే. లాస్ట్ చివరిలో నాకు మాట్లాడుతున్నా. ఫ్రెండ్స్, రెడీయా? ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ మధు తేనె పరిశ్రమ ఫోన్ నెంబర్ మాత్రం డిస్క్రిప్షన్లో పెడతాము, వచ్చి కొనండి. చాలా సూపర్ ఉంటుంది మన గిరిజన.